మీరందరూ ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి మన జీవితానికి ఉన్న మెలకువలు, లోటుపాట్లు తెలుసుకుని ప్రభువులో ఆయన ఏం చేయబోతున్నారో, ఈ లోకంలో మనుషులు నెమ్మది పొందాలంటే ఏ మార్గాన్ని వెతుక్కోవాలో, ఏ మార్గంలో వెళితే మనిషికి నెమ్మది శాంతి దొరుకుతుందో యేసు ప్రభు ఈ లోకానికి చాటి చెప్పారు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, ప్రయాసపడి భారాన్ని మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని చెప్పారు. ఆస్తులున్నా, అంతస్తులున్నా, అధికారాలున్నా, ప్రియమైన వాళ్ళ, మనసులో నెమ్మది లేని పరిస్థితుల్ని మనుషులు అనుభవిస్తూ ఉన్నారు. అన్నీ ఉన్నా ఆత్మలో శాంతి లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆస్తులు, అంతస్తులు, అందసందాలు, అధికారాలు మనిషికి సుఖనిద్రనివ్వవు, మనిషికి నెమ్మదినివ్వదు. అయితే ఎవరి హృదయంలో అయితే యేసుక్రీస్తు ఉంటారో, ఎవరైతే ఆయనను దేవుడిగా అంగీకరిస్తారో పేదరికంలో కూడా సుఖనిద్ర పోతారు. ఆస్తులు అంతస్తులు లేకపోయినా సుఖనిద్ర ఆనందాన్ని అనుభవిస్తారు. ఎంచేతనగా శరీరానికి కావాల్సినవి ఉన్నాయి, కానీ మనిషికి ఆత్మ సంతోషించే కార్యాలు మనిషికి జరిగించటం లేదు. ప్రియుల వలన ఆత్మలో నెమ్మది కావాలన్నా, ఆత్మలో శాంతి కావాలన్నా, ఆత్మలో విడుదల కావాలన్నా, శారీరక స్వస్థత, శారీరక విడుదల, దయ్యపు శక్తుల నుంచి, జ్వర పీడితుల నుంచి, నానా విధమైన అప్పులు, సమస్యల నుంచి, కుటుంబంలో ఉన్న భార్య భర్తల మధ్య ఉన్న సమస్యలు, తల్లిదండ్రులకు బిడ్డలకు ఉన్న అవగాహన లేని కుటుంబాలు ఈ ప్రపంచంలో నలిగిపోతుండగా వారందరూ ప్రభువైన యేసుక్రీస్తు వచ్చి కుటుంబాలు కట్టబడ్డాయి, బిడ్డలు ఆశీర్వదించబడ్డారు, అనేక మందికి దీవెనకరంగా ఉన్నారు. పేదవాళ్ళు గొప్పవాళ్ళై దేవుని కనపరుస్తున్నారు. యేసు లేక అనేక మంది కుటుంబాల్లో నెమ్మది లేక, శాంతి లేక భార్యలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, భర్తలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, బిడ్డలు కుటుంబ పరిస్థితులు బట్టి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లోకి లోకం ఎందుకు వెళ్ళిపోతుంది అంటే, నీ ఆత్మను బలపరిచేవారు, నీ ఆత్మని సంతోషపరిచేవారు, నీ ఆత్మ విలువ తెలియచేసేవాళ్ళు నీకు లేరు. కానీ యేసయ్య చెప్పారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవ్వరి లోకంలో సంతోషించడానికి లేదు. నా ద్వారా తప్ప ఎవ్వరూ నెమ్మది పొందటానికి లేదు. ఈ భూలోకంలో ఎంత కాలం నువ్వు బ్రతికినా నేనుంటేనే నీకు ఆనందం. అనంతరం నీ ఆత్మ ఈ పాతాళ పరలోకం వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు మాత్రమే తీసుకెళ్ళాలి. ఎందుకో తెలుసా? నీలో ఉన్న ఆత్మ ఆయనది మాత్రమే.
ఈ లోకంలో ఎవరప్ప సొమ్ము కాదది. దేవుడు నువ్వు 9 నెలలు గర్భంలో తయారవుతున్నప్పుడే దేవుడు ఆత్మని నీలో ఉంచాడు. ఆ ఆత్మతో నువ్వు బయటకు వచ్చావు. నువ్వు బయటకు వచ్చేటప్పటికే దేవుడు పంచభూతాలను ఇచ్చాడు. గాలి, నీరు, భూమి, ఆకాశం అనేవి దేవుడు ఉచితంగా నువ్వు బ్రతకడానికి ఇచ్చాడు. ఇవన్నీ నువ్వు సంపాదించుకున్నవి కాదు, దేవుడు నీకు ఉచితంగా ఇచ్చాడు. ఉచితంగా ఇచ్చిన ఈవులను అనుభవిస్తూ దేవుని మర్చిపోయి తిరగటం సమంజసం కాదు. ఆ సంగతి నీకు తెలియక ఈ లోకంలో జీవిస్తున్నావేమో. నా ప్రియమైన రక్త సంబంధం లాంటి వారని, తోబుట్టులు లాంటి వారని, అన్నదమ్ములు లాంటి వారని ప్రేమించి మాటలు చెప్తున్నా. యేసయ్య దగ్గరకు రండి, నెమ్మది ఏంటో మీకు తెలుస్తుంది. యేసయ్య దగ్గరికి రండి, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారో తెలుస్తుంది. యేసయ్య దగ్గరికి రండి, ఆయన నమ్మితే నువ్వు పొందే భాగ్యం ఏంటో నీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రేమతో మిమ్మల్ని పిలుస్తున్నాం. ఆయనకు వెండి బంగారానికి అక్కర్లేదు, ఆయనకు నువ్వు ఇచ్చే ఏ బలులు ఆయనకు అక్కర్లేదు. నీ హృదయం ఆయనకు కావాలి, నీ మనసు ఆయనకు కావాలి. ఆయనకి నీ మనసు ఇస్తే జీవితంలో పరలోకాన్ని భూలోకంలో అనుభవిస్తావు. అంత ఆదరణ మీకు ఇస్తారు. పాపము చేత, శాపము చేత నలిగిపోతున్న మనల్ని రక్షించటానికి కలువరి సిలువలో ఆయన రక్తాన్ని కార్చి, ఆ రక్తము ద్వారా మన పాపాలు కడిగి, మన ఆత్మను పరిశుభ్రపరిచి, నీలో ఉండి నిన్ను సంతోషింప చేయటానికి ఈ లోకానికి ఆయనకు వచ్చారు. ఆయన నమ్మకపోతే అంతకంటే అవివేకం ఇంకోటి ఉండదేమో. ఆయన దగ్గరికి రాకపోతే అంతకంటే బలహీనత ఇంకోటి ఉండదేమో. ఒకప్పుడు మేము కూడా చెడిపోయాం, పడిపోయాం, నలిగిపోయాం, ఎందుకు బ్రతకాలో అర్థం కాకుండా ఉన్నాం. ఈవేళ నా యేసయ్యను నమ్ముకున్నాం, గొప్ప నెమ్మది ఇచ్చారు, శాంతి ఇచ్చారు, సమాధానం ఇచ్చారు. మీరు కూడా నా యేసయ్య దగ్గరికి రండి తల్లి. ప్రేమించి నమస్కరించి చెప్తున్నాం, యేసు ప్రభు నమ్ముకోండి, నెమ్మది పొందండి, పరలోకానికి సిద్ధపడండి. భూమి మీద మన కుటుంబాలు ఎంతో నెమ్మది పొందుతాయి. మీరందరూ ఈ రాత్రికి వచ్చి దేవుని సువార్త విని ఆయనలో ఆనందించాలని కోరుకుంటూ ముందుకెళ్తున్నాం. దేవుడి కొద్ది వాక్యం హెచ్చరికను దేవుడు దీవించును గాక. ఆమేన్.